Welcome to speed study. June నెల కరెంట్ అఫైర్స్ 1 to 15 వరకు. దీంట్లో ఈ 15 రోజులలో ఎవరికైనా ప్రకటించినటువంటి అవార్డ్స్. మొదటిగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై 3 సంవత్సరాలు పురస్కరించుకొని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ రామోజీ గ్రూప్ సంస్థలకు ఉత్తమ యాజమాన్య పురస్కారాన్ని ప్రకటించింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఎవరికి ఉత్తమ యాజమాన్య పురస్కారాన్ని అందించింది? రామోజీ గ్రూప్ సంస్థలకు. కార్మిక చట్టాలను సమర్థవంతంగా అమలు చేస్తూ వారి సంక్షేమం కోసం కృషి చేస్తున్నందుకు ఈ గౌరవం దక్కింది. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో కేంద్ర కార్మిక శాఖ మంత్రి బండారు దత్తాత్రేయ ఈ పురస్కారాన్ని అందించారు. ఎవరు అందించారు అంటే కేంద్ర కార్మిక శాఖ మంత్రి బండారు దత్తాత్రేయ. నెక్స్ట్ జూలై 6న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పేరిట ఏర్పాటు చేసిన తొలి జాతీయ పురస్కారాన్ని నెల్లూరులోని తొలి తెలుగు నేపథ్య గాయని అయినటువంటి రావు బాలసరస్వతికి ఇవ్వడం జరిగింది. ఈ పురస్కారం కింద 1,00,000 నగదును ఇవ్వడం జరుగుతుంది. మొదటిసారిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పేరిట ఏర్పాటు చేసిన తొలి జాతీయ పురస్కారాన్ని రావు బాలసరస్వతి దేవికి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ రవిశంకర్ గారు భారత గౌరవ జీవిత సాఫల్య పురస్కారం లభించింది. భారతీయ విలువలను ప్రపంచవ్యాప్తంగా యువతరంలో వ్యాపింపజేసేందుకు వ్యసనాలకు దూరం చేయడం, తద్వారా హింసను తగ్గించడంలో చేసిన కృషికి గుర్తిస్తూ న్యూయార్క్లోని ఐరాస వేదికగా జరిగిన కార్యక్రమంలో ఈ అవార్డు అందజేయడం జరిగింది. నెక్స్ట్ ఈ ఏడాదికి అవార్డుకి ఎంపికైన 26 మందిలో సినీ దర్శకుడు మధుర్ భండార్కర్ మరియు సులభ్ శౌచాలయ వ్యవస్థాపకులు బిందేశ్వర్ పాఠక్, సులభ్ శౌచాలయ వ్యవస్థాపకులు బిందేశ్వర్ పాఠక్, టీవీ ఆసియా ఛానల్ అధిపతి HR Shah, దివంగత అంతరిక్ష యాత్రికురాలు కల్పనా చావ్లా తదితరులు ఉన్నారు. జైపూర్ కేంద్రంగా పనిచేస్తున్న సంస్కృతి యువ సంస్థ ఈ అవార్డును నెలకొల్పింది. వివిధ రంగాల్లో విశేషమైన కృషి చేస్తున్న భారతీయ కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపచేసిన వారికి దీన్ని అందిస్తున్నారు. నెక్స్ట్ జూన్ 14న చౌక ధరల విమానయాన సంస్థ ఇండిగో ట్రిప్ అడ్వైజర్ నుంచి అవార్డును దక్కించుకుంది. Traveller choice award 2017లో భాగంగా regional and low cost airlines Asia Pacific అవార్డును ఇండిగో గెలుచుకుంది. Regional and low cost express air Regional and low cost airlines Asia Pacific award IndiGo పొందింది. గురుగ్రామ్లోని గ్లోబల్ బిజినెస్ పార్క్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఇండిగో ప్రెసిడెంట్, పూర్తిస్థాయి డైరెక్టర్ ఆదిత్య ఘోష్ ఈ అవార్డును అందుకున్నారు. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఈ విభాగం నుంచి అవార్డు అందుకున్న ఒకే ఒక భారతీయ విమాన సంస్థ ఇండిగో. నెక్స్ట్, ఉపాధి అంశాల్లో ఉత్తమ శిక్షణను అందజేస్తున్నందుకు తెలంగాణ ఉపాధి కల్పన మార్కెటింగ్ మిషన్కు కేంద్ర ప్రభుత్వం పురస్కారాన్ని ప్రకటించింది. ఈ అవార్డును జూన్ 19న ఢిల్లీలో అందజేయనున్నట్లు కేంద్రం తాజాగా రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి వికాస్ రాజ్కు రాసిన లేఖలో వెల్లడించడం జరిగింది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన కింద ఇటువంటి పురస్కారానికి తెలంగాణతో పాటు కేరళ, ఒడిశా ఎంపికయ్యాయి. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు 1446 మందికి శిక్షణ ఇవ్వగా వీరిలో 9756 మందికి వివిధ సంస్థల్లో ఉద్యోగాలు లభించినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. నెక్స్ట్, జూన్ 15న ప్రఖ్యాత మ్యాన్ బూకర్ అంతర్జాతీయ పురస్కారాన్ని ఇజ్రాయెల్ రచయిత డేవిడ్ గ్రాస్మన్కు ప్రకటించారు. A horse walks into the bar, a horse walks into the bar అనే నవలకు గాను ఆయనకి గౌరవం దక్కింది. హిబ్రూలో రాసిన ఈ పుస్తకాన్ని జెసికా కోహెన్ ఆంగ్లంకి ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. ఏటా ఆంగ్లంలోకి అనువాదమైన ఉత్తమ కాల్పనిక రచయితలకు అంతర్జాతీయ బుకర్ పురస్కారాన్ని అందిస్తారు. విజేతకు దాదాపు 41 లక్షల నగదును ఇవ్వడం జరుగుతుంది. గ్రాస్మస్, జెసికా ఈ మొత్తాన్ని పంచుకుంటారు. ఉత్తమ ఆంగ్ల కాల్పనిక పుస్తకానికి బూకర్ పురస్కారం వస్తున్నట్టుగానే అంతర్జాతీయ రచయితలను ప్రోత్సహించేందుకు ఈ ప్రత్యేక పురస్కారాన్ని ఇవ్వడాన్ని మ్యాన్ గ్రూప్ 2005లో ప్రారంభించింది. ఇవి 2017 జూన్ ఫస్ట్ హాఫ్లో ఉన్నటువంటి అవార్డ్స్. నెక్స్ట్, జూన్లో 1 to 15 వరకు ఫస్ట్ హాఫ్లో వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైన వ్యక్తులు వారు. అమెరికాలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్పెల్లింగ్ బీ పదాలకు లేఖన క్రమం చెప్పే పోటీలో భారతీయ మూలాలున్న విద్యార్థులు మరోసారి తమ సత్తాను చాటారు. అనన్య వినయ్ 12 మొదటి స్థానాన్ని, రోహన్ రాజు రెండో స్థానాన్ని పొందారు. అనన్యకు 25.72 లక్షల డాలర్లు, $40,000 నగదు బహుమతితో పాటు స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బీ 90వ ఛాంపియన్షిప్ టైటిల్ నిర్వాహకులు ప్రదానం చేశారు. భారతీయ అమెరికన్ విద్యార్థులు ఈ పోటీలో వరుసగా విజేతలుగా నిలవడం ఇది 13వసారి. ఇప్పటి వరకు భారత సంతతి విద్యార్థులు 22 మంది ఈ టైటిల్ను సొంతం చేసుకున్నారు. భారతీయ మూలాలున్న విద్యార్థుల విజయం పరంపర 1999 నుంచి ప్రారంభమైంది. తాజా పోటీల్లో 6 నుంచి 15 సంవత్సరాల వయసున్న వారు 1,10,00,000 మంది పాల్గొన్నారు. అనన్య మార్కోయిన్ MAROCAIN race లేదా సిల్క్తో తయారైన వస్త్రం అనే ఆంగ్ల పదానికి సరైన స్పెల్లింగ్ చెప్పడం ద్వారా విజేతగా నిలిచింది. ప్రసార భారతి ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా CEOగా వెంపటి శశికుమార్ ఆంధ్ర ప్రసార భారతి ముఖ్య కార్యనిర్వాహక అధికారి CEO. ఈయన 5 సంవత్సరాల పాటు పదవిలో కొనసాగుతారు. ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల కమిటీ శశిశేఖర్ నియామకాన్ని ఆమోదించింది. ప్రస్తుతం ప్రసార భారతి బోర్డు తాత్కాలిక సభ్యుడిగా వ్యవహరిస్తున్న ఆయన గతంలో ఇన్ఫోసిస్లోనూ పనిచేశారు. ఇప్పుడు ఆన్లైన్ మీడియా కంపెనీ అధిపతిగా వ్యవహరిస్తున్నారు. ప్రసార భారతికి తాత్కాలిక సీఈఓగా పనిచేస్తున్న రాజీవ్ సింగ్ స్థానంలో శశిధర్ బాధ్యతలు తీసుకుంటారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం INSలో 196 రోజులు గడిపిన ఫ్రెంచ్, రష్యా వ్యోమగాములు దిగ్విజయంగా తిరిగి వచ్చారు. వ్యోమనౌకలో సురక్షితంగా కజకిస్తాన్లోని గడ్డి నేలల్లో దిగారు. Thomas Pesquet France, Oleg Novichkin రష్యాలో పెస్క్వెటో ISOలో ఇది తొలి అంతరిక్ష యానం కాగా ఒలెగ్కు మాత్రం ఇది రెండవసారి. జూన్ 3 ఎవరెస్ట్ అధిరోహణలో అరుదైన అద్భుతం ఆవిష్కృతమైంది. భారత ఆర్మీకి చెందిన నలుగురు సభ్యులు ఆక్సిజన్ సిలిండర్లను వినియోగించకుండా ఎవరెస్ట్ను అధిరోహించి తొలి బృందంగా చరిత్ర సృష్టించారు. ఎవరెస్ట్ను అధిరోహించిన బృందంలో కున్చోక్ టెండా, కెల్సంగ డోర్జీ బూటియా, కలెండక్ ఫంజర్, సోనం ఫంక్స్తో ఉన్నారు. నెక్స్ట్, చిన్నారుల మనోవికాసంలో తండ్రి పాత్రపై ప్రత్యేక ప్రచారం కోసం ఐక్యరాజ్య సమితి ఒక బృందాన్ని నియమించింది. అందులో క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, టెన్నిస్ క్రీడాకారుడు నోవాక్ జోకోవిచ్, ఫుట్బాల్ ఆటగాడు డేవిడ్ బెక్కమ్ ఉన్నారు. పితృ దినోత్సవ నేపథ్యంలో సూపర్ డాడ్ పేరిట యూనిసెఫ్ ఈ ప్రచారాన్ని నిర్వహిస్తుంది. చిన్నారుల మెదడు అభివృద్ధిలో ప్రేమ, రక్షణ, పోషక విలువల ప్రాధాన్యంతో పాటు తండ్రి పాత్రను చాటి చెప్పడమే ముఖ్య లక్ష్యం. సచిన్, జోకోవిచ్, బెక్హామ్తో పాటు ఆస్కార్ విజేత Mahershala Ali, Formula One racer Lewis Hamilton Britain, Australia నటుడు హ్యూగ్ జాక్మన్స్ తదితరులు ఈ ప్రచారాన్ని చేపడతారు. 67 దేశాలకు చెందిన 4000 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్న అంతర్జాతీయ స్థాయి ఐస్పీస్ 2017 పోటీల్లో ప్రవాస తెలుగు అమెరికా బాలిక గంజం మేఘన మూడో స్థానంలో నిలిచింది. విద్యార్థుల్లో విజ్ఞాన పర్యావరణ జిజ్ఞాసను పెంపొందించేందుకు వివిధ దేశాల చిన్నారులను ప్రదర్శన, సిద్ధాంత సమర్పణకు అవకాశం కల్పించే వేదిక iSpeace, international sustainable world energy engineering and environment project. నువ్వుల నూనెలలోని ఔషధ గుణాలపై మేఘన సమర్పించిన పత్రానికి ఘనత లభించింది.
అమెరికా వైమానిక దళంలో లెఫ్టినెంట్ కర్నల్గా పనిచేస్తున్న భారత అమెరికన్ రాజాచారి అమెరికా అంతరిక్ష సంస్థ ఇస్రో చేపట్టబోయే సుదూర అంతరిక్ష యాత్రలకు ఎంపికయ్యారు. మొత్తం 12 మంది వ్యోమగాములున్న ఈ సంస్థ ఎంచుకుంది. వీరిలో ఐదుగురు మహిళలు ఉన్నారు. 39 సంవత్సరాల రాజా అమెరికాలోని అయోవా రాష్ట్రంలో ఉంటున్నారు. కక్షలోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని వాణిజ్య సంస్థలు నిర్మించిన వ్యోమనౌకల్లో ప్రయాణించడానికి నాసాకు చెందిన ఓరియస్ వ్యోమనౌక ద్వారా సుదూర అంతరిక్ష యాత్రను వీరు వినియోగిస్తున్నారు. 1959 నుంచి ఇప్పటి వరకు నాసా 350 మంది వ్యోమగాములను ఎంపిక చేసింది. బెంగళూరులో నదీ కాలుష్యంపై ప్రజలు నేరుగా సమాచారాన్ని సేకరించి వీలు కల్పించే స్మార్ట్ యాప్ని రూపొందించిన బెంగళూరుకు చెందిన 16 సంవత్సరాల పింగళి సాహిత్య ప్రతిష్టాత్మక ఇంటెల్ అంతర్జాతీయ సైన్స్ ఇంజనీరింగ్ ప్రదర్శన పోటీలో మొదటి 3% ప్రతిభావంతుల్లో స్థానం సంపాదించింది. తుది 2000 మంది పోటీదారుల్లోనూ చోటు దక్కించుకుంది. సాహిత్య ఆవిష్కరణకు గుర్తించిన మసాచుసెట్స్ సాంకేతిక విద్యా సంస్థ IMTకి చెందిన లింకన్ ల్యాబొరేటరీ ఆమె పేరును మన గెలాక్సీలోనే ఒక గ్రహానికి పెట్టింది. బెంగళూరులో 12వ తరగతి చదివిన సాహితి ప్రస్తుతం మిషిగన్ వర్సిటీలోని పర్యావరణ సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో ఇంటర్న్షిప్ చేస్తుంది. జూన్ 10న ఒడిశా రాజధాని భువనేశ్వర్లో Kalinga Institute of Social Sciences సంస్థ సాధన అనే హిజ్రాను అభివృద్ధి అధికారిగా నియమించింది. ఒక హిజ్రాని ఒడిశా రాజధాని భువనేశ్వర్లో ఉన్నటువంటి కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్సెస్కు అధికారిగా నియమించడం జరిగింది. తానా ఫౌండేషన్ చైర్మన్గా శృంగవరపు నిరంజన్ ఎంపికయ్యారు. జూన్ 15న చైనాకు విశ్వవిఖ్యాత చేతిరాత నిపుణుడు తాయ్ దావోల్సెస్ భగవద్గీత చైనా అనువాదాన్ని రాతప్రతుల్లో నిక్షిప్తం చేశారు. ఈ ప్రతులను ప్రదర్శనను బీజింగ్లో ఏర్పాటు చేశారు. ఇస్లామిక్ స్టేట్కు భారత ఉపఖండంలో ఉగ్రవాదులు నియమిస్తున్న ప్రధాన నియామకుడు మహమ్మద్ షఫీ ఆర్మర్ను అమెరికా అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించింది. అతడిని అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించాలని అమెరికా ఐరాసలకు భారత్ గతంలోనే విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇవి జూన్ ఫస్ట్ హాఫ్లో వార్తల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study. Thank you.